నమస్కారం, వైఎన్సీ న్యూస్ కు స్వాగతం. ఘనంగా పునరుత్థాన పండుగ. కాకినాడ జిల్లా పెద్దాపురం సెయింట్ జాన్స్ లూథరన్ చర్చ్ సమాధుల స్థలంలో తెల్లవారుజామున క్రైస్తవ సోదర సోదరీమణులు ఘనంగా పునరుత్థాన పండుగను నిర్వహించారు. ఈ సందర్భంగా లూథరన్ చర్చిలో రెవరెండ్ డాక్టర్ వి ప్రభాకర్ ఆధ్వర్యంలో క్రైస్తవులు ప్రత్యేక ప్రార్థనలు నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, పునరుత్థాన పండుగ అంటే యేసుక్రీస్తు వారు చనిపోయి మరలా మూడవ రోజు లేచిన రోజని, అలాగే యేసుక్రీస్తు పుట్టుక ఎంత ఘనమైనదో మరణము పునరుత్థానము కూడా అంతే ఘనమైనదని, పునరుత్థాన విషయంలో ఆయన దైవత్వం నూటికి నూరు శాతం వాస్తవమని అన్నారు. ఆయనే దైవ కుమారుడని, సకల మానవాళిని ప్రేమించి శరీరధారిగా ఈ లోకానికి వచ్చి దేవుని యొక్క ఉద్దేశాన్ని బోధించినప్పుడు ఆయనను శిక్షించి బంధించి మరణానికి అప్పగించారని, ఆయన తిరిగి లేచినటువంటి దినం ఈ పునరుత్థాన పండుగని పాస్టర్ ప్రభాకర్ అన్నారు. అనంతరం వచ్చిన విశ్వాసులకు ఫలహారాలు అందించారు. ఈ కార్యక్రమంలో పాస్టర్ కె రమేష్ లాజరస్, సంఘ ట్రెజరర్ స్టాలిన్, ధర్మదాస్ దానియేలు రాజ్, సంఘ సభ్యులు పాల్గొన్నారు.
సెయింట్ జాన్స్ లూథరన్ సంఘం పెద్దాపురం తరపున యావత్ క్రైస్తవులకు, క్రైస్తవేతరులకు, ప్రతి ఒక్కరికి ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో ఈస్టర్ శుభాకాంక్షలు ప్రేమతో మేము తెలియజేస్తున్నాం. యేసు ప్రభు యొక్క పుట్టుక ఎంత ఘనమైనదో యేసు ప్రభు యొక్క మరణము పునరుద్ధానం కూడా అంత గొప్పది. ఒక కాయిన్కి రెండు వైపులా ఉన్నట్లుగా పునరుద్ధానము అనేటువంటి విషయంలో ఆయన దైవత్వం నూటికి నూరు శాతం అది వాస్తవమని, ఆయనే దైవకుమారుడని, సకల మానవాల్ని ప్రేమించి శరీరధారిగా ఈ లోకానికి వచ్చి దేవుని యొక్క ఉద్దేశాన్ని బోధించినప్పుడు ఈ లోకం ఆయన్ని శిక్షించి బంధించి మరణానికి అప్పగించారు. మూడవ దినాన్న ఆయన తిరిగి లేచినటువంటి శుభదినం ఈరోజు. కనుక ఆయన నిజమైన దేవుడు. ఆయన తండ్రి కుడిపార్శ్వాన్ని కూర్చుని నేటికి సర్వమానవాళి కొరకు విజ్ఞాపన చేస్తున్నాడు. ఈ శుభదినాన్ని పురస్కరించుకుని సెయింట్ జాన్స్ లూథరన్ సంఘంలో ఆ దైవజనులు ఆ రెవరెండ్ రమేష్ లాజరస్ గారు, సంఘ పెద్దలు అందరం కూడా కార్యక్రమాలను ఎంతో ఘనంగా ఆ నిర్వహించాము. ప్రార్థనాపూర్వకంగా దేవుడు అంతా కూడా ఆ, విజయవంతంగా జరిగించారు. మరొకసారి మా సంఘం తరపున ప్రతి ఒక్కరికి ఈస్టర్ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. God bless you all.